Hi friends, welcome back to our channel. కొన్ని కారణాల వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాము. అదీగాక వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయని కొన్ని రోజులు అయితే ఆపాము. మళ్ళీ అయితే ఇంకటి నుంచి అయితే వారానికి 2 వీడియోలు అయితే చేస్తాము. ప్రతి వారంలో 2 వీడియోలు అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తాము.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య అయితే మేమైతే వీడియోస్ అవి పెట్టలేదు. ఇంకా వారానికి 2 వీడియోలు అయితే పెడతాము.
ఈరోజు వీడియోలో అయితే మా ఇంట్లో స్నాక్స్ ఏం లేవండి, అందుకైతే మా అమ్మ అయితే కొబ్బరి వడలు అయితే చేస్తుంది.
మనమైతే కొబ్బరి వడలు అయితే చేసుకుంటున్నామండి. ఈ కొబ్బరి వడలు అయితే 2-3 వారాలు అయితే నిల్వ అయితే ఉంటాయి.
ఈ ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం కొబ్బరి వడలకు కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాము.
నేనైతే 3 గ్లాసులు స్టోర్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇవి రాత్రి నానబెట్టి ఒక 5 గంటల చొప్పున నానబెట్టి నేను కడిగి పెట్టుకున్నా. ఉదయం లేచి మిక్సీకి వేసి ఆడించుకొని పిండి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో కావాల్సిన పదార్థాలు చూపించు ప్రియ.
పదార్థాలు అయితే బియ్యం పిండి, అలాగే 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నలగొట్టు అయితే పెట్టేసుకున్నామండి. అలాగే కొబ్బరి తురుము 1 కప్పు అయితే తీసుకున్నాము.
ఒక ఏలక్కాయలు.
ఇందులో కావాల్సిన యాలక్కల పొడి నేను ముందుగానే మిక్సీకి అయితే వేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనం కొబ్బరి వడలను అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాము.
ముందుగా అయితే మనం కడాయి అయితే పెట్టుకున్నాం. దాంట్లో కొంచెం నీళ్ళు పోద్దాం. పాకం అయితే పట్టాలి కదా కొబ్బరి వాళ్ళకి. బెల్లం తీసుకో ప్రియా. కొబ్బరి వాళ్ళకి కావాల్సిన 1 కప్పు బెల్లం.
నీళ్ళు అనేటివి లైట్గా మరగాలి. మరిగిన తర్వాత బెల్లం వేసుకోండి. బెల్లం అనేది త్వరగా అయితే కరిగిపోతుంది. మనకు ఆ బెల్లం అయితే కరిగే లోపల మీరైతే ఈ వీడియోని లైక్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మనం 500కి దగ్గరలో ఉన్నామండి. ఒక 1000 మంది కానీ వస్తే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మనం బెల్లం అయితే ఎంతవరకు కరిగిపోయిందో అయితే చూద్దాము. ఎంతవరకు వచ్చింది మా బెల్లం?
బెల్లం అంతా కరిగి లేత పాకం రావాలి. లేత పాకం వచ్చేదాకా మనం కలుపుతూ ఉండాలి.
అది గైస్,
5 minutes later.
ఇప్పుడైతే మనం పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పాకం అయితే వచ్చేసిందండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టే మా అమ్మ అయితే చూపిస్తుంది చూడండి, ముద్దగా ఎలా వస్తుందో. ఈ పాకం అయితే రావాలి కొబ్బరి వడలకి. కొబ్బరి వడలకే కాదు, అరిసెలకు కూడా ఇదే పాకం రావాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కొబ్బరి అయితే వేస్తున్నాం.
కొబ్బరిని అయితే ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులో యాలక్కాయల పొడి కూడా వేసేసుకుంటున్నాము.
అవన్నీ ఏలక్కాయలు పొడి వేసిన తర్వాత మళ్ళీ కలపాలండి. పిండి తీసుకో.
ఇప్పుడైతే పాక స్టవ్ మీద నుంచి అయితే తీసేసి ఇప్పుడైతే పిండిని అయితే ఇందులో వేస్తూ కలిపేసుకోవాలి.
పిండి అయితే పోసుకుంటే ఇలా కలుపుకోవాలి.
పిండిని అయితే ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఊరినే ఉండలు కట్టేస్తుందండి. మీరు ఎంత ఫాస్ట్గా కలుపుకుంటే అంత మంచిది. ఏమా
ఈ పిండి కలిపేటప్పుడు ఇద్దరైతే ఉండాలండి. ఒకరు పిండి వేయాలి, ఒకరు కలపాలండి.
బాగా కలుపు.
మనకు అరిసెలకు కూడా ఇదే పాకం అండి. కొబ్బరిళ్ళకైనా, కొబ్బరి వడలకైనా, అరిసెలకైనా ఇలాగే చేసుకోవాలండి. ఈ పాకంలో చేసుకోవాలి పిండి. చూడండి, చల్లారితే మళ్ళీ గట్టిగా అవద్దండి. ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టుకొని ఈ లోపల మనం కడాయి పెట్టుకుని నూనె అయితే పోసుకుంటాం.
వీడియోస్ తీయకుండా ఒక 2 మంత్స్ అయింది కదా, కొంచెం మాట్లాడాలంటే ఎందోగా ఉంది. అడ్జస్ట్ అయితే అవ్వండి. మేము ఏమంటారు చెప్పడం రావటం లేదు, అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇప్పుడైతే మా అమ్మ అయితే ఆయిల్ అయితే పోస్తుంది.
కొంచెం నూనె కాగిందో కాగలేదో కొంచెం పిండి వేసి చూడాలండి. పిండి అయితే వేస్తున్నాను దీంట్లో కొంచెం. అది పైకి తేలాలండి నూనె కాగిన అప్పుడు నూనె కాగినట్టు మనకు. కొబ్బరి వడ అయితే వేస్తున్నాను.
అబ్బో భలే వస్తున్నాయా.
అట్లా గిండి
మనకి కొబ్బరి అనేటి ఇలా గోల్డెన్ షేడ్లోకి అయితే రావాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి అయితే మీరు ఫ్రై అదే ఏమంటారు మమ్మీ
చేసుకోవాలి.
చేసుకోవాలి. ఈ కలర్ కానీ వచ్చినట్టయితే మనకు కొబ్బరి బాగా అయిపోయినట్టు. మీరు కూడా ఈ బెల్లం కొబ్బరి వడలను అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటాయండి ఈ బెల్లం కొబ్బరి వడలు.
నాకైతే అన్ని రెసిపీస్ అయితే వచ్చండి, కానీ మా అమ్మకు నేర్పిస్తున్నాను. చూడండి, మా అమ్మకు వడలేయడం కూడా రావటంలే, నేను నేర్పేయాల్సి వస్తున్నా అన్నీ. నేనంటే ఏమంటారా, రెసిపీస్ బాగా చేస్తాను కాబట్టి ఇంట్లో, అందుకు ఈమెకు నేర్పిస్తున్నా కొత్త రెసిపీస్. ఎలాగో నేర్పిస్తున్నాను కాబట్టి వీడియో కూడా తీస్తున్నాను, మీరు నేర్చుకుంటారని నేర్చుకోండి. మా అమ్మ వడలు చేయమంటే ఏందో చపాతీలు అయితే చేస్తుంది, పూరి చేస్తుంది,
పూరీ చేస్తున్నా, రకరకాలుగా చేసుకున్నాను.
రకరకాలుగా ట్రై చేస్తుంది. రండి చూపిస్తా, చూపి అనేసి ఇక్కడ
పూరీలు వడలు రెండు చేస్తున్నాను.
చెప్పు చెప్పినట్టు చెయ్యి.
ఈ ఒక మోడలు.
ఆ యొక్క మోడల్ కొబ్బరి వడలు అంట. మర్చిపోయా మమ్మీ, స్వీట్ షాప్లో అలాంటివి కూడా ఉంటాయి తెలుసా. ఇంకటి నుంచి మేము కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం అనమాట. 2 నెలల క్రితం కొత్త వీడియోలు చేయాలని స్మాషర్ అన్నీ తెచ్చుకున్నాను, కానీ వీడియోలు చేయలేదు కొన్ని అనివార్య కారణాల వల్ల. అంటే ఇప్పుడైతే మేము మళ్ళీ స్టార్ట్ చేసాం కాబట్టి బెల్లం కొబ్బరి వడలు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయండి.
మమ్మల్ని అందరూ ఆదరించండి అని చెప్పి
మా అమ్మ అయితే వేసేస్తుంది, మనం ఇంకా టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉన్నాయో.
టేస్ట్
కొబ్బరి వడలు ఆ కలర్లో రావాలి, అప్పుడే మనకి కొబ్బరి వడ కూడా బాగా ఉడుకుతుంది.
పడితే దాంట్లో
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే మేము ఒకటి మర్చిపోయాం. మా అమ్మ ఇందాక సోడా ఉప్పు వేసింది కొబ్బరి వడ అదే పిండి కలిపేటప్పుడు, మర్చిపోయింది చెప్పడం. మీరైతే కంపల్సరీగా సోడా ఉప్పు అయితే చిటికెడంత వేసుకోండి, అప్పుడే మనకి కొబ్బరి వడలు కూడా బాగా పొంగుతాయి. ఈ గ్లాస్ అయితే 3 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నామండి. నాకైతే 30 కొబ్బరి వడలు అయితే వచ్చాయి. మ్యాక్సిమం 30 పైన వచ్చుంటాయి, కానీ నేనైతే 30 అని చెప్తున్నాను. కొబ్బరి వడలు మాత్రం స్మెల్ మాత్రం సూపర్గా ఉన్నాయి, మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. లాస్ట్లో అయితే 2 కొబ్బరి వడలను అయితే దేవుడికి పెట్టి తర్వాత అయితే మనం టేస్ట్ చేద్దాము.
అయిపోయింది పిండి కూడాను. ఇంకా అవి టేస్ట్ చూసి ఎలా వచ్చాయో చూసి మా అమ్మాయి అయితే చెప్పొద్ది.
నువ్వు చూడవా?
నేను కూడా తింటా, ఇద్దరం తింటా.
5 minutes later.
కొబ్బరి వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కలర్ కానీ చాలా బాగా వచ్చాయి. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఈ కలర్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి కొబ్బరి వడ కూడా లోపల కూడా బాగా ఉడుకుతుంది. మమ్మీ టేస్ట్ చేయి.
చాలా బాగుంది కొబ్బరి వడలు.
కొబ్బరి వడలు లోపల కూడా చాలా బాగా ఫ్రై అయినాయి, బయట కూడా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
కొబ్బరి వడ అయితే సూపర్గా వచ్చిందండి. బాగా పొంగింది కూడా కొబ్బరి వడ. మనకు ఒక 50 కొబ్బరి వడల దాకా అయితే వచ్చాయి. ఈ నెల దాకా మనం బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఎవరికైనా తినచ్చు. మా పిల్లలు అయితే ఇవి తినడానికి ఏదైనా చేయండి మా అంటే బయట నుంచి తెచ్చేటి మాకేం నచ్చటం లేదు. అందుకని మేమైతే చేసుకున్నాము, కొబ్బరి వడలు అయితే చేసుకున్నాము. సూపర్గా వచ్చాయి.
టేస్ట్ నేను చెప్తా,
టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకటి నుంచి వీడియోస్ అయితే మేము అప్లోడ్ చేస్తాము. వారానికి 2 మాత్రం కంపల్సరీగా వీడియోస్ అయితే వస్తాయి. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
షేర్ చేయండి.
కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.
పిండి అయితే అయిపోయిందండి, అంతా చేసేసాము. ఇప్పుడు అవి టేస్ట్ చూసి
దాన్ని కూడా చెప్తున్నావు అమ్మ. చెప్పమా, ఇప్పుడు చెప్పదు, సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మాత్రం నేను కెమెరా ఆఫ్ అయింది అనుకో, పిండి చేసా అది చేసా అంట, తర్వాత కామం ఉంటుంది. ఇప్పుడు మాట్లాడవా? చూసా, మాట్లాడవా? డాడీ చూస్తున్నా.
పిండి అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం లాస్ట్ ఫైనల్ వచ్చేసాము. చూపించండి ఒకసారి.
ఫైనల్ అంట.